హాయ్ అండి, welcome back to my channel Intlo House wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్లో ఐరన్ ఎలా సింపుల్గా చేసుకోవాలో అది చూపిస్తాను. అలాగే గుమ్మం ముందర పసుపు కుంకుమలు వేసుకుంటాం కదా, అలా డైరెక్ట్ వేసుకోకూడదు. అందుకనే ఇంట్లోనే ఎలా చేసుకోవాలో వాటిని కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తా. పెళ్ళికి ముందు ఐరన్ ఫుల్గా చేసేదాన్ని. పెళ్లి తర్వాత మా ఆయన ఒక్కరోజు కూడా చేయనీయలేదు. ఎందుకంటే వెంటనే ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది కాబట్టి ఇంకా ఆ టైంలో చేయరాదని ఇంకా నేనేం చేయలేదు. బయటనే ఇచ్చేవాళ్ళు ఎప్పుడు. ఇప్పుడు కూడా ఏం చేయనులేండి. కాకపోతే వాళ్ళకి పెళ్లి ఉందంట ఐరన్ చేసే వాళ్ళకు, అందుకని వీలు కుదరదమ్మా అని ఫోన్ చేసి చెప్తే ఇంకా నేనే అయితే చేస్తున్నా. ఇప్పుడైనా నేనేం చేసేదాన్ని కాదు. కాకపోతే ఈ ఊర్లో ఒక్కరే ఉన్నారు ఐరన్ చేసే వాళ్ళు. వాళ్ళకి పెళ్లి ఉందని ఇంకా వాళ్ళైతే రారు. ఇంకా మా ఆయన్నే మార్నింగ్ వెళ్తే మళ్ళీ నైట్కి వస్తాడు. వచ్చిన తర్వాతనే చేసుకుంటున్నాడు. ఇంకా ఆయన చూస్తే ఇంకా మార్నింగ్ వెళ్తాడు కదా, మళ్ళీ నైట్కి వచ్చి కూడా పిల్లలతో ఆడుకోకుండా ఏం చేయనట, మళ్ళీ ఈ పనులు ఆ పనులు అని ఎందుకులే అని ఇంకా నేనే అయితే చేస్తున్నా. నేను ఐరన్ చేసే వాళ్ళని అడిగా అనమాట, కాటన్ బట్టలు ఎందుకో అస్సలు ఎంత మంచి చేసినా అస్సలు నీట్గా అంటే వాళ్ళు ఈ ట్రిక్స్ అయితే చెప్పారు. అందుకనే ఇంకా నేను కూడా ఆ ట్రిక్ ఫాలో అవుదామని అలా చేసా. చేసి చేద్దామని స్టార్ట్ చేసేలోపు కరెంట్ పోయింది. ఇంకా అక్కడనే ఎందుకు ఉండడం, కరెంట్ వచ్చే వరకు వెయిట్ చేయడం ఎందుకు, మిగతా పనులన్నా కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ ఐరన్ చేయొచ్చు కదా అని రూమ్లోకి వచ్చి గిన్నెలు ఉంటే గిన్నెలన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఎందుకో ఫుల్గా హెడేక్, ఫీవర్, అస్సలు హెల్త్ బాగానే లేదు ఈరోజు. మనకి ఎలా ఉన్నా మన పనులు మనం చేసుకోక తప్పదు, ఇంకా ఇంటిని చూసుకోక తప్పదు. అందులోనూ చిన్నపిల్లలు ఉంటే మరీను ఇంకా ఎంత సర్దినా ఎన్నిసార్లు చేసినా మళ్ళీ మళ్ళీ చేయాల్సిందే. ఇంకా టీ అయితే ఇది ఆరోసారి అనమాట. అంత హెడేక్ వస్తుంది, హెల్త్ అస్సలు మంచిగా ఉంటలేదు, కళ్ళంతా గుంజినట్టు, వంగితే కళ్ళు తిరిగి పడిపోతానా ఏమా అనంతగా అనిపిస్తుంది అనమాట. ఇంకా తట్టుకోలేక మా ఆయనకైతే ఫోన్ చేశాను, ట్యాబ్లెట్స్ అన్నా తీసుకురా అని. ఆయన కూడా అన్నాడు అనమాట, షాప్కి వెళ్ళేటప్పుడే ఏ పనులు చేయొద్దు, ఇంకా నేనే బయట ఏమైనా ఫుడ్ కూడా తీసుకొని వస్తాలే, ఊకే పడుకో అన్నాడు. కాకపోతే ప్రజెంట్ ఇంట్లో ఐరన్ బట్టలు ఏవి లేవు. ఇంకా వాళ్ళేమో 1 మంత్ అవుతుంది దగ్గర దగ్గర. ఇంకా అప్పటి నుంచి ఇప్పటిదాకా నార్మల్ బట్టలే వేసుకపోతుండు. మా ఆయనకు బాగా ఐరన్ అలవాటు అయిపోయింది. టైం ఉంటే చేసుకుంటుండు, లేకుంటే అలానే ఉంటుండు. ఇంకా ఎందుకులే అంత ఇబ్బంది పడుకుంటూ అన్ని తిప్పలు పడుకుంటూ షాప్కి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంట్లో కూడా ఈ పనులన్నీ అవసరమా, ఇంకా ఎట్లోలాగా చేద్దామని ప్రజెంట్ అయితే ఒక 3 అయితే చేస్తున్నా అనమాట.
Mummy photo దిగు, ఫోటో దిగు, ఫోటో. మమ్మీ ఏదో తల్లి.
ఫోటో దూతా లోతల ఫోటో అతుకు.
3 పాయింట్లు చేసేలోపు మళ్ళీ కరెంట్ పోయింది. ఇంకా మళ్ళీ ఎందుకులే టైం వేస్ట్ అని మళ్ళీ బట్టలు ఆరేయడానికి వెళ్ళినా అనమాట. ఇక వర్షాలు ఫుల్గా పడుతున్నాయి కదా, ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వట్లేదు అనమాట. నార్మల్గా అయినా డైలీ డైలీ ఉతికేసుకుంటా. ఇంకా ఇప్పుడు హెల్త్ బాగాలేదు కదా, ఇంకా ఉందాంలే అనిపించింది. కాకపోతే మళ్ళీ వర్షాలు పడితే ఇబ్బంది కదా అని బట్టలే ఆరట్లేదు అనమాట.
వాళ్ళు ఇంకా రేపటి వస్తారు 3 రోజులు కదా వాళ్ళు.
ఓ వాళ్ళు 5 అంటే తర్వాత 10, 15 వరకు.
ఈడ రెండు జతలు ఇచ్చొస్తా పట్టు రేపు. ఈడ వాడు నిన్న మొన్న నిన్న నుంచో తెరుస్తున్నట్ట, మళ్ళీ ఇలా సంత ఇవాళ ఏం లేదు, రేపు ఇచ్చొస్తా. ఒక మూడో నాలుగు జతలు ఈడ ఉన్నాయి. మూడు నాలుగు జతలు తెస్తే సరిపోతే.
మా ఆయన వచ్చినాక కూడా అంటుండనమాట, ఎట్లోలాగా నేను చెప్పి బయటనే ఇచ్చొచ్చుకుంటలే, నువ్వెందుకు ఊకే తిప్పలు పడుతున్నావు అది ఇదని ఇంకా ఫుల్గా తిడుతుండనమాట. ఈ ఫుల్ వర్షాలు పడుతున్నా ఇంట్లోకి రాగానే చిరాకు చిరాకు వస్తుంది, అంత ఉంబరంలా కనిపిస్తుంది అనమాట. అందుకే ఎప్పుడు కొప్పు పైనే ఉంటుంది, కిందకి అస్సలు వదులుకోను నేను. ఏం తినాలనిపించట్లేదు కూడా. దోశ పిండి కూడా అయిపోయింది. దోశ ఉంటే కొంచెం కారం కారంగా వేసుకొని తినాలనిపిస్తుంది కానీ ఇంకా వేరే ఏవి తినబుద్ధి అవుతలేదు. అందుకే ఇడ్లీకి అయితే నానబెట్టేస్తాను అనమాట. ఇంకా సాంబార్ అవి చేయొచ్చు కదా, ఇంకా సాంబార్లో అయితే కొంచెం నంచుకొని తినొచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఇడ్లీ వడ సాంబార్. ఐరన్ చేసే వాళ్ళు ఏమని చెప్పారంటే, నాకు ఇట్లా నీళ్ళు షర్ట్ ఉంటుంది కదా, వాటికి నీళ్లు చల్లేసి కవర్లో వేసి ఇంకా బాగా ఒక 1 అవర్ తర్వాత చేయమన్నారు. ఇంకా అలా అయితే బాగా వస్తుందంట. నిజంగా ఎక్కువ రుద్దే పని లేకుండా ఈజీగా అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పసుపు కుంకుమ చాలా మంది డైరెక్ట్గా అలానే వేస్తారు గుమ్మాల ముందర, అలా తొక్కరాదు కదా. కొంతమంది తొక్కుతూ ఉంటారు, అలా తొక్కరాదు కదా. అందుకనే ఇంకా నేనైతే ఇంట్లోనే చేసుకుంటానన్నమాట. ఇది ఎప్పుడుదో సూజీ రవ్వ ఇంట్లో ఉంది, నేను మర్చిపోయి ఇంకా అది ఎక్కడనో వేసిన అనమాట. మొన్న ఇల్లు సర్దుతుంటే కనిపించింది, ఇంకా చూస్తే అస్సలు మంచి లేదు, మొత్తం ముక్కిపోయిన స్మెల్ వస్తుంది అనమాట. దాన్ని ఊకే వేస్ట్గా పాడేయడం ఎందుకు, ఇలా చేసుకుంటే పసుపు కుంకుమ కన్నా వస్తుంది కదా అని నేనైతే ఇంకా ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. కొంచెం తెలివిగా ఆలోచించామనుకోండి ఇంట్లో ఖర్చులన్నీ చాలా వరకు తగ్గించుకోవచ్చు. కాకపోతే ఇంకా కొన్ని కొన్నిసార్లు ఇంకా తప్పదులేండి, ఖర్చులు అంటూ వస్తూ ఉంటాయి. ఇలా ముగ్గుల దగ్గర కూడా వేసామనుకోండి మంచిగా షైనింగ్గా బాగుంటుంది అనమాట. కొంచెం దాని మీద అది నురుగు అంటారు కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు నా దగ్గర లేదు. అది వేసామనుకోండి ఇంకా సేమ్ అచ్చం బయట కొంటే ఎంత బాగుంటాయో అంత మంచిగా ఉంటాయి. ఫస్ట్ సూజీ రవ్వని తీసుకొని అందులో ఫస్ట్ కుంకుమ వేసి కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాతనే కొంచెం వాటర్ వేసి ఇలా కలిపేసుకున్నాం అనుకోండి కలర్ లేక వస్తుంది. మనం వాటర్ వేసి చేస్తాం కాబట్టి కొంచెం అయితే ఆరనివ్వాలన్నమాట. ఇంకా ఇంతలోపు మా పిల్లలు అయితే సోఫాను గబ్బు లేపిండ్రు, అందుకే ఇంకా దాన్ని క్లీన్ చేసుకుని ఐరన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే బయలుదేరిపోయినాను. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇంకా ఈరోజు గురువారం కదా, గురువారం సంతకైతే ఇంకా పర్సు ఇది, ఇంకా ఫోన్ అయితే ఇంట్లోనే పెట్టి పోదాం అనుకుంటున్నా. ఆల్రెడీ 2000 పెట్టి చేయించిన ఫోను అంతంత మాత్రమే ఉంది. ఇంకా అందుకనే ఫోన్ ఏం తీసుకపోను. ఇంటికి వచ్చినాక మరీ సరుకులు ఎలా సర్దుకుంటానో ఫ్రిడ్జ్లో అది కూడా చూపిస్తా.
చూస్తూ ఉండండి. ఇంకా కూరగాయలు అయితే అన్నీ తెచ్చిన. నేను ఎక్కువగా ఆకుకూరలే వండుకుంటా. ఇంకా క్యారెట్, బీట్రూట్ ఆల్రెడీ ఉన్నాయి, దోసకాయ కూడా అవి ఉన్నాయి కాబట్టి ఇంకా వాటిని అయితే తీసుకురాలేదు. ఇవి వచ్చేసి ఇవి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. దొడ్డు బొరుగులు అంటారనమాట. ఇవి వేయించుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా కామెంట్ చేయండి. ఇంకా వాటర్ మిలన్ అయితే ఇప్పుడు ఫుల్గా వర్షాలు పడుతున్నాయి, అయినా కాస్ట్ మాత్రం అస్సలు తగ్గట్లేదు అనమాట. ఇంకా ఫ్రూట్స్ ఎక్కువ తెచ్చుకుంటా ఆల్మోస్ట్ నేను, ఇంకా ఆకుకూరలు ఎక్కువ. ఇంకా వాటర్ మిలన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే తిన్నానమాట. ఇంకా ఇవన్నీ అయితే కంప్లీట్ చేసేసుకొని నైట్కి అయితే మటన్ అయితే వండాలి అనమాట. నాకేం కాదులేండి, ఈరోజు నేను మటన్ అయితే తినను, వెజ్ అంటే నాన్ వెజ్ తినను, వెజ్. ఇంకా నా వరకు ఏదో పప్పు మిగిలినదో లేకుంటే ఇంకా మామిడికాయ, నెయ్యి, వెల్లుల్లి కారం ఇట్లా వేసుకొని లాగేస్తాను అనమాట. ఇంకా మా వాళ్ళకైతే చేయాలన్నమాట. సిచ్యువేషన్ అయితే ఇది. ఇంకా వీడియో నైట్ కూడా తీయాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అనమాట. మరీ లెంత్ అవుతుందో ఏమో అన్నట్టు అనుకుంటున్నా. సర్లేండి, చూస్తూ ఉండండి. ఇంకా మా పిల్లలకి ఏం తీసుకొచ్చలేనని ఇవైతే ఏం చేయాలంటే ఏడుస్తున్నారు ఇద్దరు. ఇంకా అందుకని అసలు ఎంత టేస్ట్ ఉంటాయంటే భలే ఉంటాయి ఇవి మాత్రము. మీరు ఎక్కడైనా చూసారా చూసలేరో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా పిల్లలకి మనం కూడా తింటాం లేండి, అందుకనే కొంచెం ఎక్కువనే ఎంచుతున్నాం. కొంచెం ఆయిల్ వేసి ఉప్పు, కారం, పసుపు, ఇంకా తర్వాత వీటిని వేయించడమే. చిన్న మంట మీద కొద్దిసేపు వేయించాలి అంతే. ఏమైంది ఏమైంది? పంపిస్తా, ఒక్క సెకండ్ ఆగు, పంపిస్తా ఒక నిమిషము, ఏడవకు. కొంచెం ఆయిల్ ఎక్కువైంది.
అమ్మ
ఒక్క నిమిషం.
ఎన్నేసావు?
నీకు ఉంటే బుగ్గులు వేస్తుంది, ఒకేసారి అయిపోగొడితే పని అయిపోతుంది. నేను నీకు చూపి రాదనుకుంటే నీ కంట్లోనే పడింది అది.
మమ్మీ ఎట్లనో ఉంది.
అంతే, కొంచెము ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఇంకా ఇవి పోపు పెట్టుకుంటే కరుము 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 అనుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. మా పిల్లలకైతే ఇద్దరికి ఇష్టం అనమాట. మీరు ఎప్పుడైనా చూస్తుంటారో లేదో కామెంట్ చేయండి. వేసి ఇలా అయితే ఉంటాయి అన్నమాట.
మమ్మీ ఏందే?
అయిపోయింది అయిపోయింది. పెట్టినా అనమాట. నేను కూడా కొన్ని తింటా.
వచ్చినా.
ఇవి.
మా వాళ్ళకైతే పెట్టినా.
ఇవి తిన్నా.
ఇంకా సింకులో అయితే గిన్నెలన్నీ ఖాళీ అనమాట. ఇక్కడ టబ్బులో అయితే గిన్నెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. స్టవ్ కూడా నీట్గా తుడిచేసిన. ఇక్కడ వచ్చేసి అన్నము, ఇక్కడ వచ్చేసి మటన్ అనమాట, మటన్ మామిడికాయ. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పు నా కోసమని, ఇక్కడ స్నాక్స్ దానిలో కానీ, ఇంకా ఇక్కడ వచ్చేసి మా లడ్డుగాని కోసం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈరోజు అయితే మామిడికాయ మటన్ అయితే చేశాను. మా ఆయనకు చాలా నచ్చిందంట. పిల్లలిద్దరికి తినిపించాను. ఈరోజు నేనైతే మటన్ గిట్ల ఏం తినను అనమాట. అందుకనే ఇంకా మా ఆయన ఒక్కడు తింటుండు, నేను ఆల్రెడీ తిన్నా. ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి.